మంగళగిరిలో ఆధిక్యంలో ఉన్నారు. Nara Lokesh గెలుపొందుతారని వివిధ ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. అందరూ కూడా భావిస్తున్న విధంగానే Nara Lokesh ఫస్ట్ రౌండ్ వచ్చేటప్పటికి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లావణ్య, యాక్చువల్ గా సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ ఆర్కే ఉన్నారు, రామకృష్ణ. అయితే ఆయనకి కాకుండా లావణ్యకి టికెట్ ఇచ్చారు. వివిధ సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా లావణ్యకి టికెట్ ఇచ్చారు. అయితే లోకేష్ ఫస్ట్ రౌండ్ వచ్చేటప్పటికి మంగళగిరిలో లోకేష్ ఆధిక్యంలో ఉన్నారు. గత ఎన్నికల్లో మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లోకేష్ ఓటమి చూ చవి చూశారు ఆర్కే మీద. అయితే ఇప్పుడు చూస్తుంటే మంచి బంపర్ మెజారిటీ తోటి మంగళగిరిలో లోకేష్ భారీ మెజారిటీ తోటి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోస్టల్ బ్యాలెట్ లో tdp కి ఆధిక్యత వచ్చింది. ఫస్ట్ రౌండ్ లో కూడా లోకేష్ కి ఆధిక్యత కనిపిస్తోంది. అదే ట్రెండ్ మనకి అక్కడ కొనసాగుతున్న అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. లావణ్య వెనుకంజలో ఉన్నారు.
రైట్, మనం చూసినట్లయితే ముప్పై రెండు నియోజకవర్గాలలో స్థానాలలో ప్రస్తుతానికి కూటమి లీడ్ లో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. పిఠా